పూర్వం రోజుల్లో నాణేలు, కాసులు ఉండేవి. అందులో బంగారం, వెండి నాణేలు కూడా చాలా వరకు చలామణి అయ్యాయి. చిన్న చిన్న కాసులు అందరికీ తెలుసు, కానీ ఒక కేజీ వెండి కాయిన్స్ కొంతమందికే తెలుసు. వివిధ దేశాల్లో ఒక కేజీ వెండి కాయిన్స్ కూడా తయారు చేస్తారని విశాఖపట్నం చెందిన వంకాయల వెంకటరావు గుప్తా అంటున్నారు. తాను వివిధ దేశాలకు చెందిన కాయిన్స్ సేకరిస్తానని తెలుపుతున్నారు.
కంట్రీ తాలూకా కాయిన్ అండి. కాయిన్ ఇది. ఈ- ఈ కాయిన్ ఏంటంటే ఒక దీని తాలూకా తూకం వెయ్యి గ్రాములు, అనగా ఒక కేజీ. ఇది ఒక మల్టీ కలర్లో రిలీజ్ చేసింది అనమాట అండి. ఇటువంటి కాయిన్స్ కొన్ని దేశాలే రిలీజ్ చేస్తాయి. అందులో ఒక దేశం ఇది, మా సేకరణ అనమాట అండి. అలాగే ఇది ఆస్ట్రేలియా కంట్రీ అండి. ఆస్ట్రేలియా కంట్రీ వారు కూడాను ప్రతి ఏడాది ఒక సందర్భాన్న ఒక్కొక్క కేజీ కాయిన్ రిలీజ్ చేస్తారు. ఇది నా సేకరణలో ఒక భాగం అనమాట అండి. ఇది ఇది ఒక కే- దీని తాలూకా తూకం కేజీ వెయ్యి గ్రాములు, అంటే ఒక కేజీ అనమాట అండి. ఇది ఈ ఈ నాణెము ఒక మాల్టా దేశం తాలూకా రిలీజ్ చేశారండి. ఇది మహాత్మా గాంధీ అనమాట అండి. అంటే మన ద- మన దా- భారతదేశంలో మహాత్మా గాంధీకి వివిధ దేశాల్లోని చాలా ప్రాముఖ్యత ఇస్తున్నారండి. మాల్టా దేశం వారు కూడాను మహాత్మా గాంధీ ఒక కేజీ గ్రామ్ కేజీ వెండి నాణెము రిలీజ్ చేశారు, వెయ్యి గ్రాములు అనమాట అండి. ఇది ఈ నాణెము చైనా వారు రిలీజ్ చేశారండి, పాండా కాయిన్ అంటే నాణెం అని చెప్పేసి అని. దీని తాలూకా తూకం వెయ్యి గ్రా కేజీ ఒక వెయ్యి గ్రాములు, మధ్యలో బంగారం కోటింగ్తో ఉన్న బొమ్మలతో రిలీజ్ చేశారండి. ఇ- ఇటువంటి కొన్ని దేశాలు రిలీజ్ చేస్తారు. అందులో ఈ నా నా సేకరణ నాలుగు ఉన్నాయన్నమాట అండి అది. Thank you.
వివిధ దేశాల్లో ఓ ప్రత్యేక గుర్తింపు రోజున ఈ కాయిన్స్ రిలీజ్ చేస్తారని తెలుపుతున్నారు. దీనిలో భాగంగానే కేజీ వెండి కాయిన్స్ రిలీజ్ చేశారని అంటున్నారు. తనకు చిన్నతనం నుండి కాయిన్స్ సేకరించడం అంటే ఎంతో ఇష్టమని తెలిపారు. దీనిలో భాగంగానే వివిధ దేశాల్లో ప్రత్యేకంగా రిలీజ్ చేసిన ఒక కేజీ వెండి కాయిన్స్ తాను సేకరించానని తెలియజేశారు. తాను విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కల్పించే విధంగా రాష్ట్రంలో వివిధ ఎగ్జిబిషన్లకు వెళ్ళి వివరిస్తానని తెలుపుతున్నారు.